బిగ్ బాస్ హౌస్ నుంచి నిఖిల్ విన్నర్‌గా బయటకొచ్చేసాడు. సెలబ్రేషన్స్ అంతా హడావిడిగానే ఉంది. బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకొచ్చిన టాప్ ఫైవ్ ఫైనల్స్‌తో పాటుగా సీజన్ విన్నర్ నిఖిల్ కూడా హ్యాపీగా తన ఫ్యామిలీ మెంబర్స్‌తో, ఫ్రెండ్స్‌తో ఎంజాయ్ చేశాడు. ఈ క్రమంలో కావ్య చేసిన పని ఒక్కసారిగా అందరినీ షాక్‌కి గురిచేసింది. ఒక పక్కన నిఖిల్ సెలబ్రేషన్స్‌లో ఉన్న సమయంలో తను ఒక పోస్ట్ పెట్టింది సోషల్ మీడియాలో. అది కాస్త సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్‌గా మారిపోయింది. ఇంతకీ ఏంటా పోస్ట్ అంటే, తను ఒక రెస్టారెంట్‌కి వెళ్ళినట్టు ప్లేట్ నిండా తినే ఐటెమ్స్ పెట్టుకుని, నేను ఈరోజు కడుపు నిండా భోంచేస్తున్నాను. ఈరోజు భోజనం నాకెంతో రుచికరంగా అనిపిస్తోంది. బహుశా అది నా మనశ్శాంతికి, నా మనసు సంతృప్తికి సంబంధించిందేమో అనిపిస్తుంది. కానీ ఈ మూవ్‌మెంట్‌ని నేను బాగా ఎంజాయ్ చేస్తున్నాను. ఇంత తృప్తిగా భోంచేస్తుంటే ఎంత ఆనందంగా ఉందో అంటూ పెట్టింది. అయితే నిఖిల్ బిగ్ బాస్ హౌస్ నుంచి బయటికి రాగానే తను కడుపు నిండా భోంచేసిందా? అంతకు మునుపు బెంగతో తీసుకోలేదా? అంటూ కొందరు కామెంట్స్ పెడుతూ వచ్చారు. వాటికి కూడా కొంతమందికి లైక్‌లు ఇచ్చింది కావ్య. మరి తనకి నిఖిల్‌తో మళ్ళీ తిరిగి కలవడం ఇష్టమా? లేదా? అనేది క్లారిటీ లేదు కానీ మొత్తానికి వీళ్ళిద్దరికి కలిస్తే మాత్రం భలే ఉంటుంది.